జై జై భీమ్ బాబా జై జై భీమ్.
ఫుడ్ పాయిజన్ వెనుక బీఆర్ఎస్ కుట్రలు, హాస్టల్లోని కొందరితో గులాబీ నేతలు కుమ్మక్కు. ఈ అక్క ఏం మాట్లాడుతుందో అర్థం కాదు. ఒకప్పుడు ఈ అక్కను చూస్తే అందరికీ మరో బలమైన ఒక వీరనారి ఝాన్సీ రాణిలాగా, సమ్మక్క సారక్కలాగా కొలువైనటువంటి సీతక్కగా భావించేది. ఇలా సీతక్కను నమ్ముకుంటే సీతక్కని ఇలా ఎక్కడేసిన గొంగడు అక్కడ ఉంది. ఇలా ఫ్యాషన్ మాత్రమే సీతక్క ఉంటుంది, ఏది మాత్రము చెయ్యదు, అంతంత మాత్రమే ఉన్నటువంటి నేపథ్యం. గతంలో చాలామంది యూట్యూబర్లు కూడా మీరు అనేకమైన ఆరోపణలు చేసినప్పుడు కూడా మీ అందరూ కూడా ఖండించినాం. ఈరోజు అక్కకు పదవి వచ్చిన తర్వాత ఇవాళ మంత్రి పదవి చేపట్టుకొని ఇవాళ ఎక్కడేసిన గొంగడు అక్కడే ఉంది. ఏది అయినప్పటికీ గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ ప్రతిపక్షంలో ఉన్నటువంటి పనులు కానీ ఇప్పుడు అధికార పార్టీ ఉన్నప్పటికీ ఒక మంత్రి హోదాలో పని చేయలేనటువంటి పరిస్థితి. ఇలా హాస్టల్ సంక్షేమ పరిస్థితులు కానీ ఆమె హాస్టల్ నుంచి వచ్చిన నేపథ్యం కూడా మనం చూస్తున్నాం. ఈ రోజు ఫుడ్ పాయిజన్ వెనుక బీఆర్ఎస్లు కుట్ర చేస్తారు. ఫుడ్ పాయిజన్ వెనుక బీఆర్ఎస్లు కుట్రలు చేస్తే నిజంగా వాళ్ళు ఎవరు ఆ పిల్లలు ఎందుకు తింటారు, పిల్లల ప్రాణాలు ఇస్తారా? ఎంత అనాయతిక ఆలోచన. ఒకవేళ నిజంగా జరిగిందంటే ఒక కాడ జరిగిందంటే ఒక, రెండో కాడ జరిగిందంటే ఒక, మూడో కాడ జరిగితే అన్ని కాడ ఇదే జరిగితే బీఆర్ఎస్ అయినా ఇష్టం పోస్తారా? వాడు ఎవడన్నా కానీ ఏ పార్టీ అయినా కానీ పిల్లల ప్రాణాలు ఇస్తారా? పిల్లల ప్రాణాలతో చెలగడమాడతారా? ఒక పక్కన పిల్లల ప్రాణాలు పోతుంటే అమ్మాయి ప్రాణం పోతే ఆ అమ్మాయికి వేలం కట్టేసిళ్ళు. మరో పక్కన పిల్లలు రోజు రోజుకు ఆత్మహత్యలు పెరిగిపోతున్నాయి. ఇలా ఫుడ్ పాయిజన్ వల్ల ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు. ఇవాళ మీ మెనును కూడా సక్రమంగా చేయండి, మెను కూడా ఇవాళ పట్టించుకున్నారు. 1 ఇయర్ నుంచి చాలా ఇబ్బంది పడుతున్నారు. 1 ఇయర్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇలా ఉన్నటువంటి గురుకుల పాఠశాలలు అస్తవ్యస్తంగా ఉన్నాయి. పని ఇలా ఉన్నటువంటి గురుకుల పాఠశాల కాదు, కస్తూర్బా స్కూళ్ళు కూడా ఇలా భయంకరంగా ఉన్నటువంటి నేపథ్యం ఉంది. దానివల్ల పిల్లలు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు రాష్ట్రాలు చేస్తుంటే మీ కళ్ళు కనబడట్లేదా? ఇలా విద్యార్థులకు పేద బడుగు బలైన వర్గాలు చదువుకున్నటువంటి విద్యార్థుల జీవితాలతోనే రాష్ట్ర ప్రభుత్వం ఇలా చెలగాటమాడుతుంది. ఇలా ఎంత బాధాకరం అంటే అంత బాధాకరం అంటే సంఘటనకు సంబంధించిన ప్రధాన వార్త. ఫుడ్ పాయిజన్ వెనక బీఆర్ఎస్ కుట్రలు, హాస్టల్లోని కొందరితో గులాబీ నేతలు కుమ్మక్కట, త్వరలో అన్ని బయటికి వస్తాయి మంత్రి సీతక్క. కుట్రల ఆఫీసర్లు ఉంటే క్రిమినల్ కేసులు పెడదాం. ఇథనాల్ ప్యాకెట్కి పర్మిషన్ ఇచ్చింది నాటి బీఆర్ఎస్ సర్కారే. గ్రామ సభ పెట్టకుండా అనుమతి ఇచ్చిండ్రు, బీజేపీ మద్దతు ఇచ్చింది. కేటీఆర్ దిలావర్పురా పర్మిషన్ ఇచ్చింది ఎవరో తెలుద్దామని సవాల్ చేసిన నేపథ్యం కూడా మనం చూస్తున్నాం. ఇక్కడ ఫుడ్ పాయిజన్ వెనక ఉన్న నేపథ్యం ఉంది. ఒక దిక్కున ఫుడ్ పాయిజన్ జరుగుతుంటే పిల్లలకు ఫోటోలు దిగి పోజులు ఇస్తాను అర్థదా? పిల్లలకు కనీస వసతులు కావాలి, వాళ్ళ కనీస సౌకర్యాలు కావాలి. పిల్లలు బాగుంటేనే ప్రభుత్వం బాగుంటుంది. ఇలా పిల్లలకు ఓటక్కులే అనే ఉద్దేశంతో వాళ్ళు పట్టించుకునేది. ఇలా జిల్లా కలెక్టర్లు ఎందుకు భయపడుతున్నారు? జిల్లా కలెక్టర్లు పోయి ఇలా పిల్లలతో కూర్చొని తినేటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇలా మంత్రులు ఎమ్మెల్యేలు ఇలా గురుకుల పాఠశాలకు వెళ్ళండి, ఇలా ప్రభుత్వ పాఠశాలకు వెళ్ళండి, వాళ్ళతో కలిసి భోజనం చేయాలని చెప్తారు. ఎందుకు మీరు నమ్మకం పెంచుకుంటే నాణ్యమైన విద్యనిస్తే అయిపోతుంది కదా. విద్యా హక్కు చట్టాన్ని అమలు చేస్తే సరిపోతుంది కదా. విద్యా హక్కు చట్టాన్ని పూర్తిగా విఫలం చేసి ఇవాళ ఉన్నటువంటి ఇలా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు పోయి ఫుడ్ తిని పిల్లలతో ముచ్చట పెట్టి ఫోటోలో పోజులు ఇస్తే నిజంగా వాళ్ళ జీవితాలు మారుతాయా? ఎంత బాధాకరం. చనిపోయిన పిల్లల్ని తీసుకొస్తారా? ఇవాళ జరిగే నష్టం తీసుకొస్తారా?
ఫుడ్ పాయిజన్ ఘటనపై టాస్క్ ఫోర్స్, ఇక అన్ని task force. Food safety commission జిల్లా స్థాయి ఆఫీసర్లతో కమిటీ ఏర్పాటు. స్థానికలు చేపట్టి కారణాలు, బాధ్యతను గుర్తించాలని ప్రభుత్వం ఆదేశం. గురుకులాలు, హాస్టల్లో, అంగన్వాడీలో, స్కూల్లో ప్రత్యేకంగా ఫుడ్ సేఫ్టీ కమిటీలు. ప్రతి విద్యా సంస్థలో హెడ్ మాస్టర్, ఇద్దరు స్కూల్ స్టాఫ్తో ఏర్పాటు. పర్యవేక్షకులుగా జిల్లా, డివిజన్, మండల స్థాయి ఆఫీసర్లు. ఉత్తర్వులు జారీ. విద్యార్థుల కన్న బిడ్డలా చూసుకోవాలని టీచర్ల, ఆఫీసర్లకు సీఎం రేవంత్ సూచన. గురుకుల రాష్ట్రాల స్కూళ్లను తరచూ విజిట్ చేయాలని కలెక్టర్లకు ఆర్డర్. నిర్లక్ష్యం చేసే వాళ్ళను డ్యూటీ నుంచి తొలగిస్తామని హెచ్చరిక. ఎంత ఘోరం చూడండి. ఒక పక్కన భయంకరమైన పోరు జరుగుతుంటే మరో పక్కన గురుకులాల పిల్లల పరిస్థితి దారుణంగా ఉంది. అప్రతిష్టపాలు చేయాలని చూస్తే కఠిన చర్యలు సీఎం. సీఎం ఎందుకు భయపడతారు? సీఎం దగ్గర ఉన్నటువంటి పదవులు. విద్యార్థులు, టీచర్ల, ఆఫీసర్లు కన్న బిడ్డలు చూసుకోవాలని, పరిశుభ్రమైన వాతావరణంలో పౌష్టికాహారం అందించాలని సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. కలెక్టర్లు తరచూ స్కూళ్ళు, హాస్టల్, గురుకులను తనిఖీ చేయాలని తాను పదే పదే ఆదేశిస్తున్నప్పటికీ రాష్ట్రంలో ఫుడ్ పాయిజన్ ఘటన జరగడం ఏమిటని ఆయన మండిపడ్డారు. విద్యార్థులకు పరిశుభ్రమైన ఆహారం అందించే విషయంలో ఎవరైనా నిర్లక్ష్యం వహించినట్లయితే వారిని ఉద్యోగం నుంచి తొలగించేందుకు వెనకడబోమని హెచ్చరించారు. పిల్లలకు మంచి విద్య అందించాలనే ఉద్దేశంతో కొత్తగా వేల మంది ఉపాధ్యాయులను నియమించడంతో పాటు విద్యార్థులకు డైట్ ఛార్జీలు కూడా పెంచామని సీఎం గుర్తు చేశారు. పేద విద్యార్థుల కోసం తాము అనేక సానుకూల నిర్ణయాలు తీసుకుంటున్నప్పటికీ ప్రభుత్వాన్ని అప్రతిష్టాపాలు చేసేందుకు ప్రయత్నిస్తున్నా వారిపై కఠినంగా వ్యవహరిస్తామని హెచ్చరించారు. బాధ్యులైన వారిని చట్టప్రకారం శిక్షిస్తామన్నారు. విద్యార్థుల తల్లిదండ్రులతో భయాందోళనలు సృష్టించేలా ఉద్దేశపూర్వకంగా వదంతులు సృష్టించే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులకు కూడా సీఎం ఆదేశించిన నేపథ్యం ఉంది. ఈయన విద్యాశాఖ మంత్రి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి, విద్యాశాఖ కూడా ఆయన దగ్గరే ఉన్నటువంటి నేపథ్యం. ఒక పక్కన విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకున్నారు, ఓ పక్కన విద్యార్థుల పైన భయంకరమైనటువంటి ఫుడ్ పాయిజన్, మరో పక్కన విద్యార్థులకు కాస్మెటిక్ ఛార్జీలు పెంచి ఇవే చేసినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కూడా పట్టించుకునే నాదుడే లేడు. ఇవాళ ఎంత భయంకరంగా ఉంది. సిరిసిల్ల కానీ, ఇవాళ ఉన్నటువంటి మహబూబ్నగర్ జిల్లాలు కానీ, హైదరాబాద్ జిల్లాలు కానీ, సంగారెడ్డి కానీ, ఎక్కడ చూసినా గొంగడి అక్కడే ఉంది. అలా ఎక్కడ జరిగినటువంటి అన్యాయం ఎక్కడ కూడా జరగట్లేదు. ఈ 1 ఇయర్లో జరిగినటువంటి భయంకర పరిస్థితి. ఇలా కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చి మీరు వెళ్ళాలి, మీరు ఆ స్కూల్లో విజిట్ చేయాలి, విజిట్ చేయాలంటే వాళ్ళ బాధ్యత ఎలాగైనా విజిట్ చేస్తారు. కానీ ఇంత దారుణమైన పరిస్థితి ఎక్కడ ఉంటుంది? ఇంత దారుణంగా ఎక్కడ ఉన్నటువంటి నేపథ్యం ఉందో మనం చూస్తున్నాం.